హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదైతే మంగళవారం వీడియోనండి. రెండు మూడు వారాల నుంచి ఎదరగుమ్మం కడగడమే కానీ మిగిలిన రెండు గుమ్మాలను అయితే కడుక్కుని చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టింది అయితే లేదండి. ఒంట్లో బాగుండక అలా చేశానన్నమాట. ఒంటికొచ్చిన నీరసమేమో కానండి, ఇంటికొచ్చిన కష్టం చూడాలండి. ఇంట్లో పనులన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. చాలా చిందరవందరగా చిరాకు చిరాకుగా ఉన్నాయండి. ఓయ్ అయితే నేను ఇంట్లో అయితే శుభ్రం చేసుకుంటున్నాను కదా ఒకటి ఒకటి. నేనైతే కిచెన్ చూపించాను కదండి. అయితే మంగళవారం లాగానే మంగళవారం కదా చక్కగా ముచ్చటగా మూడు గుమ్మాలకి అయితే పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుందామని ఇంట్లో గుమ్మాలు తుడిచేసుకుని చక్కగానైతేనండి గుమ్మాలకి పసుపు రాసి చక్కగా బొట్లు అవి పెట్టేసుకున్నానండి. ఓయ్ ముగ్గులు కూడా పెట్టానండి ఓయ్ వరిపిండితోను. మరి ఎందుకంటేనండి చాలా రోజులైందండి వీటిని పట్టించుకుని అయితేనే ఎదర గుమ్మానికి పెడుతున్నాను కానీ వెనక రెండు గుమ్మాలకునైతేని అస్సలు పెట్టలేదండి. చాలా టైం అయిపోయిందన్నమాట. ఇంచుమించు త్రీ వీక్స్ అయిపోతుందేమో, టూ వీక్స్. అందుకని ఇంక ఈసారి అయితే నేను చక్కగా నేను మూడు గుమ్మాలకి నేను చక్కగా రాసేసుకున్నాం అనుకోండి, పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాం అనుకోండి, దేవి నవరాత్రులు కూడా కదండి, మరి అందంగా కూడా ఉంటాయి. నెక్స్ట్ ఏమో మనకి చాలా బాగుంటుందండి. వాటిని చూసినప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. ఏంటి ఈ గుమ్మాలను చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది అంటే అలా అనిపిస్తుంది అంతే అండి. ఎందుకంటే చక్కగా అలంకరించినట్లను చూస్తుంటే మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి, అందుకన్నమాట. నెక్స్ట్ పసుపు అండి, యాంటీబయాటిక్ కదండి. ఇదివరకు పసుపు గుమ్మాలకి ఎందుకు రాసేవారో తెలుసా అండి మరి మీకు? అందరికీ తెలిసే ఉంటుందిలేండి, ఎందుకంటే ఈ మధ్య ఎరగదీస్తున్నారు కదా పసుపు వాల్యూ గురించి. మరి నేను కూడా చెప్తాను వినేసుకోండి. బయట నుంచి వచ్చేటువంటి సూక్ష్మక్రిములు ఏమన్నా ఉంటే గడప దాటి లోపలికి వచ్చేటప్పుడే ఆ పసుపు అనేది మనకి యాంటీబయాటిక్గా పనిచేసి వాటితో పోరాటం అనేది చేస్తుందని ఒక నానుడండి. నానుడేముంది, నిజమేనండి ఓయ్. మరి అయితే నేను అందుకని పెడతారంట కదండి. మరి పసుపు అయితేనే మంచిగా పనిచేస్తుందండి. నెక్స్ట్ ఏదైనా సరే దెబ్బ తగిలినప్పుడు పసుపు అంటిస్తామనుకోండి చక్కగా హీల్ అయిపోతుందన్నమాట. ఆ క్షణాన్ని చురుక్కుమన్నా తర్వాత అయితేనే చక్కగా పనిచేస్తూ హీల్ అయిపోతుంది. మరి నేను ఇలా ఒక్కొక్క గుమ్మానికి చక్కగానే పసుపు అయితే రాసుకుని ఇదిగోండి ఇలా కుంకుమతో బొట్లు అవి పెట్టేసుకున్నానండి. మంచిగా ముగ్గులు కూడా పెట్టానండి, చూపిస్తాను మరి చూసేయండి. వీటికి పెయింటింగ్ వేసుకుంటే ఒకసారి కష్టం కానండి, చాలా బాగుంటాయి కానండి చూడటానికి. ఎందుకో ఇలా పసుపు రాసిన తృప్తే వేరుంటుందన్నమాట కదా, అవునా కదా చెప్పండి మరి. ఇదిగోండి ఇలా అయితే బొట్లు పెట్టేశాను కదా, వరిపిండి కూడా ఉపయోగించేసి ఇదిగోండి ఇది కూడా పెట్టేశాను అనమాట. ఇలా మూడు గుమ్మాలకి పెట్టేసుకున్నానండి ఓయ్. ఇది ఎదరగుమ్మం అండి. ఎదరగుమ్మం మొక్కలు ఉన్నాయి కదా, అర్థమైపోతూ ఉంటుంది మీకు కూడానే ఎదరగుమ్మం అని. చక్కగా దీనికి కూడా నేను ఇలా పసుపు రాసేసుకుని ఎదర గుమ్మానికి మాత్రం మూడు లైన్స్ పెడతానన్నమాట. వెనక గుమ్మాలకైతే రెండు లైన్లే పెడతాను. అయితే అడ్డనామాలు రెండు లైన్లే పెడతాను ఆ రెండు గుమ్మాలకి. దీనికైతే మంచిగా ఇలా పెట్టేస్తాను అన్నమాట. వీటిలో పెట్టేసిన తర్వాత అండి ఇంకా మొత్తం ఆ చివరి నుంచి చివరి దాకా సందు ఎదర గుమ్మం అంతా కూడా కడుక్కొని ముగ్గులు అవి పెట్టుకున్నాను అన్నమాట అండి. మరి ఏం చేస్తున్నారండి సంగతులు ఇంకేంటి చెప్పండి మరి.
మరి వీడియోనైతే చివరాఖరు దాకా స్కిప్ చేయకుండా చూసారనుకోండి, మంచి టిప్ అనేది లభిస్తుంది అనమాట. అందరికీ తెలిసిందే అయి ఉంటుంది, కానీ కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటా ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది అనమాట. చక్కని ఇలా అయితే నేను పసుపు రాసి ఇలా నామాలు పెట్టేశాను కదా. ఇదిగోండి ఈ ఫ్రేములు మీకు ఇదివరకు వీడియోలో కూడా చూపించాను కదండి. చక్కని ఇలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. ఇది బ్యాక్ సైడ్ గుమ్మం అండి. ఇది కలసం పెట్టేశాను ఇక్కడైతేనే. ఇలా అయితే మధ్యలో రెండు గీతలు గీసుకుని చక్కగా కుంకుమతో కూడా అలంకరించాను అన్నమాట. ఏంటమ్మా వెనక గుమ్మానికి కలసం పెట్టామంటే అది తూర్పు గుమ్మంలేండి. ఇదండి సింహద్వారం అన్నమాట. ఇది ఉత్తర గుమ్మం కానీ బాగుందండి ఓయ్. ఇదిగోండి చక్కగానే గజరాజులతోనే లక్ష్మీదేవి పాదాలు ఉండి కమలం కూడా ఉందండి మధ్యలో కలసంలాగా. అవన్నీ పెట్టేశానండి ఓయ్. ఇంకొక గుమ్మం లాస్ట్లో చూపిస్తానులేండి ఈ వీడియో ఇది అయిపోయిన తర్వాత ఇంకో గుమ్మానికి ఎలా పెట్టానో. ఇదిగోండి చూసారా, పాపం ఈ సన్నికాలు రుబ్రోలు కూడా కడిగి చాలా రోజులు అయిపోయిందండి. చెప్పాను కదా రెండు వారాలకు పైన అయిపోతుందండి, అందుకని అలా డల్లగా ఉందన్నమాట. పసుపు రాయక అసలు వెలవలపోతుందండి. పసుపు రాసి నిండుగా అలంకరించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఇది ఇంకొకటి అనమాట. ఇక్కడ నెమలి వేసానండోయ్. ఇదిగోండి ఇదిగోండి ఇది కలసం బాగుంది కదండి గుమ్మాలు అయితేనే. ఇదిగోండి రోలు రుబ్బు రోలుని అయ్యే రుబ్బు రోలు సన్నికాలని చక్కగా అయితే అలంకరించేసాను కదా. ఇంకా ముగ్గులు అవన్నీ చేసేసరికి ముగ్గులెట్టి ఓపిక జ్ఞాపకం కూడా పోయినాయండి. ముగ్గులు అస్సలు గుర్తుండట్లేదు, ఏదో పిచ్చి పిచ్చిగా అలా చక్కగా ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. ముచ్చటగా మూడు గుమ్మాలని కడుక్కుని పసుపు రాసుకుని ఎదరగుమ్మం కూడా కడిగేసుకుని ముగ్గులు పెట్టుకున్న తర్వాత వంటలోకి దిగానండి. స్టవ్ అయితే నిన్నే కదండి కడిగాను, చక్కగా నిన్న సాయంత్రానికి అయితే నీట్గా అయిపోయిందన్నమాట. ఓ పక్క పప్పు పెట్టానండి, ఓ పక్క అయితే అన్నం అయితే ఉడికించేసుకున్నాను, ఉంచేసాను అనమాట. చారు కూడా పెట్టానండి, ముద్దపప్పు చారు అయితే చేశానండి. ఏంటి మంగళవారం ఇలా చేసామంటే ఇంకా దేవి నవరాత్రులు కదండి, ఎలాగో నేనైతే నీస్తున్నాను, పిల్లలకు కూడా బాగుండలేదు, మా హస్బెండ్ కూడా నిన్న నైట్ నుంచి ఫుల్ ఫీవర్ అన్నమాట. అంటే మీ ముగ్గురికి వచ్చింది కదా, నన్ను ఎందుకు వదిలేయాలని చెప్పి ఆయన కూడా జ్వరం తెచ్చేసుకున్నారనమాట. చూసారా ఇదిగోండి పప్పు ఎంత పని చేసింది అనుకుంటున్నారో, నీళ్ళు వేసినా మొత్తం నీళ్ళన్నింటినీ బయటికి చిమ్మేసి అడిగినైతే మాడిపోయిందండి. అసలు ఇంకా కాస్తుంటే భయం వేసింది అనమాట. కుక్కర్ చూసారా ఎలా మాడిపోయిందో ఏంటోనండి, విజిల్ తేడా వచ్చింది, వాటర్ వేసినా సరే ఒక్కొక్కసారి అలా చిమ్మేస్తుంది అనమాట. ఇంకా నేను ఇవన్నీ పనుల్లో ఉంటే మా వాళ్ళు చూసారా మంచం మీద ఏంటంటారు పిల్లో ఫైట్ అంటారు కదా, అది చేసుకున్నారన్నమాట. ఇంక దీన్ని చూస్తే నాకు పిచ్చ కోపం వచ్చింది. సరే సర్లే ఇంకా కోపడి ఏం చేస్తామని మళ్ళీ శాంతపడి నా పని నేను మొదలెట్టుకున్నానండి. ఓయ్ శుభ్రంగా క్లీన్ చేసుకోవడం అయితే. ఇంకా బెడ్ అయితే నేను చిందరవందరగా ఉంది కదా, దీన్ని బెడ్షీట్ రెండు మూడు సార్లు మార్చి మళ్ళీ మీకు మొన్న చూపించిన మళ్ళీ బెడ్షీటే అదే వచ్చేసరికి అదే ఉంది అనుకోకండి, మధ్యలో రెండు మూడు సార్లు మార్చాను, కాకపోతే మళ్ళీ రిటర్న్ అది వచ్చిందనమాట. నేను ఎక్కువ ఒక పది పదిహేను బెడ్షీట్లు అయితే పెట్టుకోనండి, అందరూ అలా పెట్టుకోరులేండి, ఇంచుమించు మూడో రెండో ఉంటాయండి అంతే అండి. అవే వాడుతూ ఉంటాను రిపీట్గా, అవి పూర్తిగా డ్యామేజ్ అయ్యేంత వరకు అవే వాడతానండి, తర్వాత కొత్తవి తీసుకుంటూ ఉంటాను.
ఒకటి రెండు ఉన్నవి కానీ ఆ కొత్తవి పక్కన పెట్టానండి. ఎప్పుడూ వాడను, ఎప్పుడైనా ఫం పండగలకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వేస్తూ ఉంటాను. రొటీన్గా అయితే నీ మార్చి మార్చి రెండో మూడో వాడుతూ ఉంటాను అన్నమాట. అందుకని ఇంక అదే కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇదిగోండి ఈ మా వాడు నేను ఈ పని చేసుకుంటుంటే పక్క నుంచి వెనక నుంచి పిలిచి మరీ నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడండి. వాటితో సమాధానం చెప్పుకుంటూ వీడియో అయితే రికార్డింగ్లో ఉండిపోయిందన్నమాట. ఇంక నేనైతే నేను గబగబా ఈ బెడ్ అంతటిని పిల్లో కవర్స్ అవి తీసి పక్కన పెట్టేశాను. ఇవి ఉతకాలండి. అబ్బా ఉతకడం అంటే భయమండి బాబు, ఎందుకంటే బట్టలు ఉన్నాయండి, బోలెడు ఉన్నాయన్నమాట. ఆ పిల్లో కూడా నేను లోపల క్లాతులు పెట్టానన్నమాట. ఇంకా ఆ పిల్లో అయితే నేను కవర్ మార్చడానికి అవ్వదు, పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత అవన్నీ తీసి ఉతికిన తర్వాత పెడతానన్నమాట. చూసారా బెడ్ మీద ఉన్నటువంటి దుప్పటి ఎంత బరువు ఉంటుంది అనుకుంటున్నారు? ఇది వేయడమే కానీ అందంగా ఉంటుందని ఆ బెడ్ మీద వేసింది అయితేనే దుప్పటండి మహా బరువు ఉంటుందండి. తడిపితే ఇంకా బరువు అండి, కానీ మెత్తగా చక్కగా అందంగా ఉంటుందని చెప్పేసి ఇంక అదే వాడుతూ ఉంటానన్నమాట. యాక్చువల్గా అది ఏంటంటారు, కప్పుకుంటాకి చలికాలాన్ని వింటర్లో అయితే బాగా ఉపయోగపడుతుందండి. కానీ నేను బెడ్షీట్లో ఉపయోగిస్తానన్నమాట. ఇంకా నేను కప్పుకుంటా కంటే ఇంకా చలికాలాన్ని కూడా అదే ఉపయోగిస్తూ ఉంటానులేండి. ఉన్నాయి ఇంకా రెండు మూడు దుప్పట్లు ఉన్నాయి, కానీ అవి అయితే చాలా చెప్పాను కదండి వాడినియే వాడుతూ ఉంటాను, ఎక్కువైతే తీయను. ఇంకెందుకంటే కష్టం నాకే తెలుస్తుంది, ఎందుకు ఉతికేది నేనే కదా, ఆ భారం నాకే తెలుస్తుంది. అందుకని ఎక్కువైతే వాడను అన్నమాట, వాడినియే వాడుతూ ఉంటాను. మొన్న తీసిన బెడ్షీట్ ఉతికేసి పక్కన పెట్టాను కదా, ఇది కూడా ఉతికేసి ఇక్కడ పెట్టేశాను అనమాట, వేసుకున్నాను. ఈసారి పెద్ద దుప్పటైతే ఉతకాలి. నెక్స్ట్ అండి, మొన్న నాలుగైదు రోజుల నుంచి నేను అరటిపళ్ళు అయితే ఎక్కువ తేవడం వలన అరటిపండు తొక్కలు అయితే మనకి స్టోర్ చేశానండి, ఎక్కువ ఉంచేసాను అనమాట. ఇప్పుడు నేను బాటిల్లోకి అయితే నేను కొద్దిగా కట్ చేసుకుని వేసుకుంటాను, మిగిలినవి అయితే నేను ఇంకా తప్పదండి పడేయాలి, కొన్ని మాత్రం ఉపయోగించడానికి పనిచేస్తుంది అన్నమాట. ఈ బాటిల్లో అయితే కట్ చేసుకుని వాటర్ వేసి ఏంటి మంచి ఫర్టిలైజర్ ఏదో అంటారు చూసారా, అలా ఉపయోగపడుతుందంట మొక్కలకైతేనే. చాలా బాగా వస్తాయండి పువ్వులు అవి కూడానే, చాలా బాగా ఉపయోగపడుతుంది మొక్కలకి. ఇలా చేసుకోండి. అరటిపండు పీల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అయితేనే ఒక బాటిల్లో వేసుకుని వాటర్ వేసేసుకునండి. చక్కగానే రెండు మూడు రోజులు నిల్వ ఉంచుకుని ఇంకొద్దిగా వాటర్లో కలిపేసుకుని ఒక బకెట్ వాటర్లోకి మొక్కలన్నిటికి ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి బలం అన్నమాట. చాలా బాగా పోస్తాయండి పువ్వులు అయ్యి. వెజిటేబుల్ ప్లాంట్స్ అనుకోండి, వాటికి ఇచ్చుకుంటే మంచి హెల్తీగా కాయగూరలు అవన్నీ కూడా మనకు వస్తాయన్నమాట. నేనైతే నీవి ఇలా కట్ చేసేసి వేసేసాను అన్నమాట. వేసేస్తుంటే మా వాళ్ళు నాకు హెల్ప్ చేసినట్టే ఉంటారు కానండి, మంచి తిక్క కుదురుస్తారండి నాకు. ఓ పక్క నుంచి హెల్ప్ చేస్తూ ఉంటారు, ఓ పక్క నుంచి ఇబ్బంది పెడుతూ ఉంటారన్నమాట. ఆ మంచం సర్దినంతసేపు స్టాండ్ దగ్గర నిలబడి ఫోను వీడియో రికార్డ్ అవుతుంటే అబ్బబ్బా చూస్తారు చూడండి అల్లరే, ఎక్కడ స్టాండ్ పడేస్తారో ఇరిగిపోతుందో అని భయమేస్తుంది అనమాట. నెమ్మదిగా అయితే ఆ వీడియో అవగొట్టేశాను కదా. ఇక్కడైతే ఈ వీడియో చూసారా, మా చిన్నోడు అటు వెళ్ళి స్టూల్ తెచ్చిచ్చాడు నాకు, మా పెద్దోడేమో వాటర్ తెచ్చిచ్చారండి. ఇలాంటి పనులకి హెల్ప్ చేస్తారండి, అంతా బాగానే హెల్ప్ చేస్తారు కానండి వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకునేటప్పుడు చేస్తే అల్లరి ఉంది చూడండి, అల్లరి మహా అల్లరండి, అస్సలు వాయిస్ ఓవర్ ఇచ్చుకునేవారన్నమాట. నేను వాయిస్ ఓవర్ సీరియస్గా ఫ్లోలో ఇస్తుంటే వచ్చి ఒకడు అడుగుతాడు, అమ్మ ఆపమ్మ ఒకసారి వాయిస్ ఓవరు, నాకు ఒక అర్జెంట్ పని ఉంది అని చెప్పేసి అంటాడండి. తీరా చూస్తే ఏం కాదు, కొట్టుకుంటున్నామోనో లేకపోతే నీ పప్పులు కొనుక్కుంటా డబ్బులు కావాలనో ఇలా అడుగుతూ ఉంటారన్నమాట. చిన్న చిన్న విషయాలకే అలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి ఇలా అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అరటిపండు తొక్కలను ఒక బాటిల్లో వేసేసుకుని చక్కగా వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని షేడెడ్లో పెట్టుకోవచ్చండి. పెట్టుకుని రెండు మూడు సార్లు రోజుకి రెండు మూడు సార్లు అవసరం లేదులేండి, రెండు సార్లు ఇలా ఇలా కుదిపేసుకుని పెట్టేసుకున్నారనుకోండి, మూత ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ పెట్టేసేయండి. అలా పెట్టేసిన తర్వాత మొక్కలకి ఇచ్చుకుంటేనండి ఇదిగోండి ఇంత హెల్దీగా ఫ్లవర్స్ అయ్యి వస్తాయండి. ఇదైతే మా గేటు ముందు ఉన్నటువంటి మొక్కలు అన్నమాట. ఆ మందారం అయితే నీ మొన్నటి నుంచి తెగ ఇస్తుందండి ఫ్లవర్స్ అయితే బాగున్నాయి. ఇంకొక రెండు మూడు మొగ్గలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి చక్కగా ఫ్లవరింగ్లు అయితే నీ మా ఇంట్లో వచ్చిన పువ్వులు అన్నమాట. ఈరోజు భలే వస్తున్నాయండి. వీటన్నిటికీ కూడా నేను ఆ ఫెర్టిలైజర్ అయితే కంపల్సరీ ఇస్తూ ఉంటానన్నమాట. నాకు మొక్కల గురించి తెలియకముందు కూడా నేను గార్డెనింగ్ వీడియోస్ ఎక్కువ చూసినప్పుడు ఆ ఫెర్టిలైజర్ అంతా కూడా బాగా పనిచేస్తుందని అయితే నేను ఎక్కువ వీడియోస్ చూసేదాన్నండి. అప్పుడప్పుడు చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్నప్పుడు, తులసమ్మది ఉన్నప్పుడు కూడా ఎక్కువగా వాటర్ అలాగా ఇస్తూ ఉండేదాన్ని అన్నమాట. మరి ఇదిగోండి ఇంత బాగా పూసే ఈరోజు మా ఇంట్లో పువ్వులు అయితేనే రకరకాలుగా మంచి మంచి ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి ఇదండి ఈరోజు వ్లాగ్ అయితేనే. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేసుకుని ఆల్ అని పెట్టుకోండి. ఆల్ అని పెట్టుకున్నారనుకోండి, అలా నేను ఇలా వీడియో పెట్టగానే మీ ఇంటి కాలింగ్ బెల్ నొక్కేస్తుంది అనమాట, టింగ్ టింగ్ అని. మరి చూసేయండి. ఉంటాను మరి, బాయ్.